ఈరోజు మీకు అపోస్తలులు ఎంతమంది అపోస్తలులు ఎంతమంది అనే దాని మీద మీకు వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎంతమందో ఈరోజు తెలుసుకుందాం. అపోస్తలులు దేవుని చేత యేసుక్రీస్తు వారు పిలువబడిన వారు దేవుని పరిచర్యకు అని వాక్యం ఉంటుంది. యేసుక్రీస్తు వారు కూడా అదే మాట చెప్పారు. మొదటి అపోస్తలులు మొదటిగా ఒకటి సీమోను పేతురు, ఇతడు జాలరి మరియు ఆంద్రేయ సహోదరుడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. రెండు ఆంద్రేయ, ఇతడు జాలరి మరియు సీమోను పేతురు సహోదరుడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యాకోబు, ఇతడు జాలరి మరియు యోహాను సహోదరుడు. మత్తయి సువార్త పద్ నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నాలుగు యోహాను, ఇతడు జాలరి మరియు యాకోబు సహోదరుడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఫిలిప్పు, బెత్సయిదా వాడైన ఇతడు తన స్నేహితుడైన నతనయేలును ప్రభువైన యేసుకు పరిచయము చేసెను. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై మూడవ వచనం. నతనయేలు, ఇతనికి బర్తలోమయి అను మారు పేరు కూడా కలదు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదో వచనం. మత్తయి, సుంకరి అయిన ఇతనికి లేవి అను మారు పేరు కలదు. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. లెబ్బయి, ఇతనికి తద్దయి అను మారు పేరు కలదు. మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనం. చిన్న యాకోబు, అల్పయి కుమారుడైన ఇతడు బహుశా బహుశా మత్తయి సహోదరుడై ఉండవచ్చును.
మత్తయి సహోదరుడై ఉండవచ్చును. మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనం. సీమోను కనానీయుడైన ఇతడు యూద తిరుగుబాటుదారుల సంస్థలో బ సభ్యుడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము నాలుగో వచనం. తోమా కవల పిల్లలలో ఒకడైన కవల పిల్లలలో ఒకడైన ఇతనికి దిదుమ అను మారు పేరు కలదు. యోహాను సువార్త పన్ పదకొండవ అధ్యాయము పదహారవ వచనం. ఇస్కరియోతు యూదా ఇతడు ద్రోహి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము డెబ్బైవ వచనం. మత్తీయ ఇతడు ఇస్కరియోతు యూదా స్థానములో అపోస్తులునిగా ఎన్నుకొనబడెను. అపోస్తులుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం. పౌలు అన్యజనులకు అపోస్తులుడు. రోమా పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం. బర్నబా అపోస్తులుడు అపోస్తులుడైన పౌలు సువార్తికునిగా చేసిన మొదటి ప్రయాణములో సహవాసి. అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము రెండవ వచనం. శీల అపోస్తులుడైన పౌలు సువార్తికునిగా చేసిన రెండవ పరి రెండవ పర్యటనలో సహవాసి. మొదటి తెసలోని తెసలోనిక రెండవ అధ్యాయము ఏడవ వచనం. యాకోబు ఇతడు ప్రభు అయిన యేసుకు మారు తమ్ముడు మరియు యెరూషలేము సంఘమునకు నాయకుడు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
పద్దెనిమిది. ప్రభు అయిన యేసుక్రీస్తు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం. అపోస్తలులు ఎంతమంది? అపోస్తలులు ఎంతమంది అంటే మొత్తము కలిపి అందరినీ లెక్కేస్తే, ఇస్కరియోతు ద్రోహి అయిన ఇస్కరియోతుని కూడా లెక్కేస్తే పద్దెనిమిది మంది. పద్దెనిమిది మంది అంటే పేర్లు లెక్కించిన పేర్లలో మొదటిగా ప్రాముఖ్యమైన వారు పద్దెనిమిది మంది. తర్వాత కొన్ని కొన్ని పనులకు అపోస్తులు శిష్యులు కొంతమందిని ఎన్నుకున్నారు. స్టెఫను వాళ్ళ బ్యాచ్ వేరు, వాళ్ళ దేనికి ఒకదా ఒక పని కోసం వాళ్ళని ఎన్నుకున్నారు. ఇంకా చాలామందిని ఎన్నుకున్నారు. ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి శిష్యులు మరియు ఇంకొంతమంది ఎక్స్ట్రాగా ఎవరంటే యేసుక్రీస్తు శిష్యులు కాకుండా యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత అపోస్తులుగా మారిన వారు పౌలు, బర్నబా, శీల, మత్తయ్య మత్తయ్య అనే ఆయన ఇస్కరియోతుకు బదులుగా శిష్యుడు అయ్యాడు. అలాగే అపోస్తులుడిగా మారాడు. వీరు ఈ రోజున శిష్యు అపోస్తుల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ కంటెంట్ ఉపయోగకరంగా ఒకవేళ ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఎలాంటి వీడియోస్ కోసం మీరు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూలాగున మీకు వచ్చేలాగా, మీకు అప్డేట్ అయిన వచ్చినప్పుడు అప్లోడ్ చేసినప్పుడు మీకు వచ్చేలాగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. బాయ్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.